ఆ వాన్ రిప్ వచ్చాడండి ఆయన ఇన్కమ్ ట్యాక్స్ సూపర్ ట్యాక్స్ వెల్త్ ట్యాక్స్ కట్టాలంటే దానికి వారం రోజులు ఈ ప్రాపర్టీ అమ్మేసి వెళ్ళిపోతాను అంటున్నాడు మంచి ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అంటారైతే పది కోట్ల విలువ చేస్తాదండి ఆయన గత్యంతరం లేక అమ్మేసి ఆయన గోరు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు మీరు కోటిన్నర కొంటే ఎనిమిదిన్నర కోట్లు లాభం సార్ మీకు అది సరే ఇప్పుడు ఆ ఓనర్ ఏ హోటల్లో ఉన్నాడు బిల్డింగ్ లోనే ఉన్నాడు పార్టీ నట్టు సిటీలో సెటిల్ చేసేస్తాను పదండి దేనయ్యా సరే చూసారా కొంటారండి రేటు పండిస్తానెటండి నేను కదండి రండి దండాలుగానే ఏ ట్రాప్కాల సిక్కిపోయి అయ్యి కాబోయే మినిట్లుగా రే రేసి ఒక అది మీరు పైకి వెళ్ళండి బాబు అరండి మాకంటే వెనకాల వచ్చి ముందే వెళ్తారు లోపలికి మీ టోకల్ నెంబర్ ఏంటండి పన్నెండు మీదండి పదమూడు పదమూడు మూడు వాళ్ళు ఎప్పుడో వచ్చి బయటకెళ్ళారండి బాబు రండాలండి ఈయన గౌరండి రియల్ ఎస్టేట్ సామ్రాట్ అండి మాజీ మేయర్ మేరండి శ్రీ శ్రీ పానకాల అండి నమస్కారం అండి ఆ మీరేదో ఈ ప్యాలెస్ అమ్ముతారట ఎస్ సొమ్ము అవసరం వచ్చింది త్వరగా తేల్చుకుని వెళ్ళిపోవాలి ఈ ప్రాపర్టీ వివరాలు మీకు తెలుసు కదా మీ ఆఫర్ ఏమిటో ఫామ్ ఫిల్అప్ చేసి టెండర్ ఇవ్వండి ఈ నాకు మీరు మినిమం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి నాకు అందుబాటులో ఉంటే కొంటే వెళ్ళిపోతాను ఈ ప్యాలెస్ దీని చుట్టూ ఉన్న అరవై ఎకరాలు మొత్తం కలిపి చెప్పమంటారా చెప్పండి మినిమం టూ క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ మాట మీద ఉండండి ఇట్స్ ఆల్ రైట్ చేయాలి ఇదిగో ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నాను మిగతా పై కొన్ని నెల రోజుల లోపల ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటాను నో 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 మాక్సిమం వారం రోజుల లోపల మన ట్రాన్సాక్షన్ రిజిస్ట్రేషన్ అన్నీ అయిపోయి మేము సింగపూర్ వెళ్ళిపోవాలి వారం రోజుల వారం రోజులైతే కాస్త ఇబ్బంది అవుతుంది అయితే మీ డబ్బు తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు సరేండి ఇలా తిప్పలేదు నేను పడతాను గుడ్ అయితే డబ్బు మొత్తం క్యాష్ రూపంలో ఇవ్వాలి హాఫ్ వైట్ హాఫ్ బ్లాక్ హాఫ్ ఏంటండి కావాలంటే మూడొంతులు బ్లాక్ ఇస్తాను ఇంకో మాట నాలుగు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ అజ్ అమౌంట్ అంటే సగం డబ్బు తెచ్చి అలాగే నాలుగు రోజుల్లో తొంభై ఐదు లక్షలు ఇస్తాను మిగతాది రిజిస్ట్రేషన్ అడిగిస్తాను గుడ్ మేనేజర్ ఐనయ్యా ఈ నంబర్ మేనేజర్ నమ్కారం నమస్కారం వారు డబ్బు ఇస్తారు తీసుకుని దానికి రిసిప్ట్ అగ్రిమెంట్ తయారు చేసి తీసుకురండి

అవును కడ్కిచ్చేవు పంపదు సింగపూర్ నుంచి మన ఐ గారు తేయించేస్తారా అయ్యారు ఎప్పుడో వస్తారు డిసెంబర్ చలికాలంలో కాదు రారు ఇది ఆశాకాలం ఇలా అడిగిందేమో పది రోజులు ఐదు వేలు పది రోజులు ఐదు వేలు ఎవరు ఐ గారు తెలిసింది అనుకో మన ఇద్దరికి ఉండదు కదా బయటకి అదంతా నేను చూసుకుంటాను నీతో సతనాను చిన్న అయిపోయిందండి బాబు గారు ఎక్కడ ఇప్పుడే మొదలైంది ఇంకో వారం రోజుల్లో పని పూర్తవుతుంది ముందు ఇచ్చిన ఐదు వేలు కాకుండా ఇంకో ఐదు వేలు ఇస్తాను ఇది ఉంచండి రేపు పొద్దున్నే తీసుకుంటాం ఎస్ లాల్ అండి కో స్టాక్ బ్రోకర్ నేను పానకాలు మాట్లాడుతున్నాను నమస్కారం సార్ నాకు గా కావాలి మన ఉన్న షేర్స్ అమ్మేయాలి మొత్తం సార్ మొత్తం ఎంతకైనా అమ్మేయమంటారా సార్ ఎంతైనా పర్వాలేదు ముందు నాకు అర్జెంట్ గా డబ్బు కావాలి అలాగే సార్ మాక్సిమం రేట్ ట్రై చేసి అమ్మేస్తాను సార్ హలో తులసి ఎస్టేట్ సార్ ఆ రంగారావు నేను పార్క్ స్వామి మాట్లాడుతున్నాను వెంటనే అన్ని పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలయ్యా మన ప్లాట్స్ ఫర్ సేల్ అని ఏం గోవిందరావు ఏమంటున్నాడు మన పానకాల స్వామి బాబు ఆ పావన కాల స్వామి గారు దాసతో ఫ్లాట్లు కంపెనీలు షేర్లు తెగ నమ్మేసి డబ్బు రెడీ చేసేసాడండి రేపు ఉదయం పది గంటలకల్లా తొంభై ఐదు లక్షలు తెచ్చి తమ చేతిలో ఇట్టేస్తాడండి వారం తిరిగే సరికల్లా పానకాల స్వామి తిరుక్షవరం అయిపోవాలి బాబు నా పేరు మాత్రం బయటికి రానికండి లేకపోతే నువ్వేం భయపడ నీ ప్రాణానికి నా ప్రాణం నీ గెటప్ నువ్వు ఇప్పటి నుంచే నీకేం రా నువ్వు విగ్గు తగిలించుకుని ఇట్టే రెడీ అయిపోతావు ఇప్పుడు ఎందైంది పదింటికల్లా పాన కలసం వచ్చేస్తాడు ఇంకా రెండు గంటల టైం ఉంది కదా అప్పిగా ఒరే అప్పగా అప్పగా లేవరా మా ఏ గారు వచ్చారు సింగపూర్ నుంచి మన అయ్యగారు సింగపూర్ నుంచాబా అనుకోకుండా నేను రేపు వస్తుంది కొంప మురిగేటట్టు వెంటనే టెన్ వెళ్ళకపోతే నా కొంప మురిగిపోతుంది ఒకటి రెట్టు కాదురా మూడు కోట్ల వ్యాపారం ఎక్కడికి రూమ్ సదురుతావా నేను డ్రెస్ మార్చుకోవాలని రూమ్ సదురుతావా దిగు నువ్వేం చేస్తావంటే ఆ పెట్టు ఫైల్ పెట్టి అక్కర్లేదురా ఇది ముఖ్యం కాదు ఇప్పుడు నాకు కావాల్సింది నా లాయర్ పదకొండు గంటలకి ఫ్లైట్ లో ఢిల్లీ నాతో పాటు ఆయన రావాలి ఫోన్ చేసి డైరెక్ట్ గా లాయర్ ని ఎయిర్పోర్ట్ కి రమ్మని చెప్పి అలాగే ఫోన్ చేయడానికి పెట్టేందుకు అది ఇక్కడ పెట్టే వెళ్ళు ఇప్పుడు ఏంటిది వచ్చేటప్పుడు రెండు కాళ్ళుతో వచ్చాను ఇప్పుడు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆ మిగతా రెండు నావి నువ్వు ఎవరు నువ్వు నువ్వు ఎవరు నువ్వు ఘోర నీ పై చూపు ఎందుకు లేదు ఎవరనుకుంటున్నారా సింగపూర్ నుంచి ఇప్పుడే వచ్చారు మన ఇంటి వానరు గారు అవునండి ఇంటి పూజ తెలుపడానికి మేమే పెట్టామండి ఇది మా తమ్ముడు అండి అది మా బావండి మీరు ఎప్పుడు వెళ్ళిపోతారు సార్ రేపు రేపా వారం రోజుల తర్వాత పోతా వారం రోజుల తర్వాత ఒక నెల ఉన్న తర్వాత పోతా నెల రోజుల అవసరం ఉంటారయ్యా ఇది నా ఇన్ను నా ఇష్టం నా అచ్చడి తెలియకుండా మాట్లాడుతున్నారు ఢిల్లీ ఫ్లైట్ లెవెన్ ఓ ఫ్లాక్ వాళ్ళ పట్టాలైనా రెండు గంటలే టైం ఉంది ఆకలి తెంచేస్తుంది అయితే ఏదైనా హోటల్కి వెళ్ళి చంపేస్తా ఏ హోటల్ తిండి తింటే స్తభ గబసెట్ అయిపోతుంది తులబుట మానేసి చేతులు గరిటిపట్టు ఆ నేను వంట ఏంటి అలా చూస్తా పెళ్ళి గరిటి పెట్టుకో నేను ఏం చేయను సార్ గొంతు వరకు తిను ఒక షేప్ అయినా వస్తుంది చూస్తారేంటయ్యా స్నానానికి ఏర్పాటు చేయండి

అంటే రిపోర్టింగ్ టైం పదింటికే కదా అవును ఆ లెక్క మీరు తొమ్మిదిన్నరకే బయలుదేరితే సరిపోతుంది కదా ప్రయాణం చేయబోయేది రేణు మీరెందుకే తొందర పడుతున్నారు అది కాదు సార్ మధ్యలో ట్రాఫిక్ జామ్ ఏమైనా అక్కడ డ్యూటీ ఆఫీసర్ నాకు తెలిసిన మనిషి బోర్డింగ్ కార్డు తీసి పెట్టమన్నాను నేను బైపాస్ రోడ్ లో ట్రాఫిక్ ఏమీ లేకుండా దర్జాగా వెళ్ళిపోతా ఇదిగా ఈ ఇల్లు నాది ఆ ఫోన్ నాది వచ్చే ఫోన్ నాకు వస్తుంది మీరెందుకే కంగారు పడుతున్నారు హలో నేను పానకాల స్వామి మాట్లాడుతున్నాను ఏం స్వామి పానకాల స్వామి పానకాల స్వామి అదే జూబ్లీ హిల్స్ టూ ఫోర్ డబల్ ఎయిట్ జీరో టూ ఏమో అదే అది ఉపేంద్రనాథ్ గారు ఇంట్లో ఏనా లేడు ఇంట్లో బాతు లేదు రాంగ్ నంబర్ పెట్టే హలో హలో ఉపేంద్రనాథ్ గారు ఉన్నారా ఎస్ ఉపేంద్ర స్పీకింగ్ గుడ్ మార్నింగ్ నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను నాకు అర్జెంట్ పని వచ్చి బయటకు వెళ్తున్నాను మీరు పదకొండు గంటలకు వస్తే మంచిది పది గంటలకే వర్జం వస్తుంది అందుకని నేను పది గంటల ముందే బయలుదేరి మీ దగ్గరకు వస్తాను అంత కావాలంటే మీరు వచ్చే వరకు నేను అక్కడే కూర్చుంటాను సరేనా అక్కడే కూర్చుంటాను మన ప్లాన్ పారలేదురా వాడు పది గంటలకే వస్తాను అంటున్నాడు హలో హలో పానకాల సాం గారా నేను ప్యాలెస్ నుంచి మేనేజర్ మాట్లాడుతున్నాను అయ్యారు హ్యాబిట్స్ లో గొడవలట బాంబులు కాల్పులు రాబతో నేను ఆ వేరే రూట్ లో ఏం చెప్తాం రావనే చేస్తున్నావయ్యా ఈ పని నువ్వు సింగపూర్ చేసావంటే రోజు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది ఏంటయ్యా ఉమ్ముత్రం సైలింగ్ రావడానికి ఏంటయ్యా ఆగిపోయా షైనింగ్ వచ్చిందో లేదో చూసా వచ్చే వరకు చాలు పట్టుకో ఎవరా నేనేరా నీ దగ్గర పరిచేసే యజమాని ఢిల్లీ నుంచి ఫోన్ వస్తుంది చెప్పు నేను హైదరాబాద్ నుంచి అదేరా ఎవరో ఫ్లైట్ లో నేను చెప్పే మాట నేను థ్యాంక్ యూ మళ్ళీ ఏదైనా ఫోన్ పోయిందంటే ఏం చేయాలన్నా ఏం చేయొద్దు పారిపో నమస్కారం అండి చూసారా అన్నమాట ప్రకారం వచ్చాను చెప్పిన మాట ప్రకారం తొంభై ఐదు లక్షలు తెచ్చాను మళ్ళీ ఉద్యమం వచ్చేస్తుంది మనం ఎక్కడ పెట్టాసుకుందాం ఎక్కడ కాదు అక్కడ అరే ఇక్కడ కూర్చోారాటువండి మీకు పైకి ముట్టినట్టుగా ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టండి ఇంకు లేదనుకుంటాను ఇంకు లేదా దరిద్ర పైన తీసుకొచ్చాడు అవతల వద్యం వచ్చేస్తుంది త్వరగా వెళ్ళే హలో లాయర్ గారా నమస్కారం చెప్పండి ఎయిర్పోర్ట్ ఫోన్ చేశాను బాంబు గడవ ఏదో ఉందట ఫ్లైట్ ఎప్పుడు బయలుదేరుతుందో తెలియదు అని చెప్పారు అని చేత పెరుమాళి గారిని నిదానంగా బయలుదేరమనండి ఆయన బాత్రూమ్ లో ఉన్నారండి వచ్చిన వెంటనే చెప్తానండి నమస్కారం అండి ఏ కడుపు ఏంటి ఫోన్ లారీ గారు ఫోన్ చేశారు ఇవాళ మీ ఫ్లైట్ అరగంటే ముందు బయలుదేరుతా ముందు బయలుదేరుతుందా ఏంటి మీరు ఒకసారి ఇదే మా పూజా మందిరం వివరణ కరెక్ట్ టైం కడుతుంది లేదంటే ఆలస్యం కడుతుంది ముందు బయలుదేరడం ఏంటి పెద్ద కన్ఫ్యూజన్ గా ఉందే రాంగ్ బాబోయ్ అయ్యారు పెట్టి అక్కడ పెట్టి తగ్గ పెడతాడు సచ్చనుడు సత్యనోడ అయ్యారు పెట్టి అక్కడ పడితే ఉంది కానీ అడిచట్టుగా ఓ కవర్ బట్టరా చిన్నదా పెద్దదా అన్ని సైజులు పట్టరా అలాగే ఇదిగోనండి చెప్పాను ఇంక పోయించట్టుకు వచ్చి ఇదిగోనండి ఈ రసీదు మీద చిన్న సంతకం పెట్టండి సంతకాంతేముందండి డబ్బంతా మీరు తెచ్చినట్టు అంటారేటండి తొంభై ఐదు లక్షలు ఇదిగో పెట్టింది ఇక్కడే పెట్టానండి తొంభై అక్కడ పెట్టుండాలి ఉండాలి చూసావా ఐదు ఆరులో పెట్టానండి ఇది వేసుకోకుండానే సూటా డోంట్ వర్రీ మా వాళ్ళు జాగ్రత్త కొంచెం ఎక్కువ తీసుకున్నారు. అమ్మ అంటే కంగారు పడకండి ఇక్కడ ఎక్కడ ఉండి ఉంటుంది నేను తీసుకొస్తాక మీరు కూర్చోండి.

నా డబ్బు అంతా ఉందండి మీరు కష్టపడి సంపాదించిన ఎక్కడ పోతుందండి అంతే కదండి మరి ఏమండి ఇక నుంచి ఈ డబ్బు నాది కాదండి మీ ఇది ఇదిగో ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టారంటే నేను వెళ్ళిపోతాను ఎందుకు పెట్టను తప్పకుండా పెడతా ఆల్ ద బెస్ట్ రిజిస్ట్రేషన్ రోజు కలుసుకుంటా అలాగే ఏమండి ఇల్లు అమ్మేస్తున్నారా అవునే గోవిందరావు మంచి పార్టీ తీసుకొస్తాడు ఏమండి ఇంట్లో నగలన్నీ అమ్మేశారు ఇల్లు కూడా అమ్ముతున్నారు పిచ్చిదానా ఇల్లు నగలు ఎక్కడ పోతాయే ఏడాది తిరిగే లోపల యాభై కోట్లు సంపాదిస్తాను ఇలాంటి ఇళ్ళు ఇరవై కొంటాను అంతకు పది రెట్లు నగలు చేయిస్తాను ఇంకో కండిషన్ తెలుసా ఈ ఇల్లు కొనే అయినా మళ్ళీ ఇల్లు అమ్మాలంటే నాకే అమ్మాలి అది కండిషన్ సినిమా పోటర్ చూసినట్టు అలా నిలబడిపోతారటండి వచ్చి ఇల్లు చూసుకుని అయి గారితో మాట్లాడండి రండి రండి బాలేవాడు బ్రోకరు ఇల్లు అమ్మకానుకుందని చెప్పి ఇలాంటి ఇల్లు మాకు చూపిస్తావా నీకో అన్నో నీ ఇంటికి అరే వెళ్ళొస్తాం అలా వెళ్ళిపోతున్నారు అక్కడ చూద్దాం బాబా హెచ్చరిక ఈ ఇల్లు కొనదలుచుకున్న అమాయకుల హెచ్చరిక ఈ ఇంట్లో కొంత భాగం అతికి ఇవ్వబడింది ఆ భాగం ఖాళీ చేయడం దేవుడి వల్ల కూడా కాదు కాబట్టి ఇల్లు కొని కోట్ల చుట్టూ తిరిగి మీ డబ్బు కాలం వర్ఫా చేసుకోవద్దని హెచ్చరిక ఎవరై రాసింది మరి లాయర్ చేత డాక్యుమెంట్స్ అన్ని చూపించుకున్నారా అన్ని చూశాను బాగానే ఉన్నాయి కానీ వేకెంట్ పొజిషన్ ఆ పోజిషన్ ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత మాత్రం మీదే అయితే లక్ష రూపాయలు తగ్గించండి నలభై ఐదు లక్షలకి ఒక్క రూపాయలు చెప్పలేదు చెప్పానండి అంతే వెరీ గుడ్ వెరీ గుడ్ ఈ ఇల్లు కొంటుంది మీరేనా స్వామి అవును ఈ పోస్ట్ ను ఖాళీ చేయించడం మీ వల్ల కాదు కదా ఆ భగవంతుడు వాళ్ళ కూడా కాదు అసలు ఇక్కడికి ఎవరు రమ్మన్నారు మర్యాద మర్యాద ఇది కామన్ ఏరియా మనం అగ్రిమెంట్ రాసుకున్నప్పుడే అనుకున్నాం ఇక్కడ రావడానికి నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది ఇదండి వరుస ఇదిగో మనం మన ఆ ఎందుకండి వీడికి భయపడి మీ ఇల్లు ఇల్లు వీడి వీడి చేత కాదు బాబు చేతి చేయిస్తాను అయితే రేపు పన్నెండు గంటలకల్లా మీరు మొత్తం గ్యాస్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఎందుకంటే నేను రేపు సాయంకాలమే ఇంకొక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఇంకో కండిషన్ ఏంటండి రేపు ఉత్తరోత్తర మీరు ఎప్పుడైనా ఇల్లు అమ్మదలుచుకుంటే మీరు రాకేయమాలి

నువ్వు నాన్న చూస్తున్నావు కట్టాడో తాపి మేస్త్రి ఎవడైతే ఏం గాని ఇదిగో పానకాల స్వామి ఇల్లు ఇచ్చిన అడ్వాన్స్ కోటి రూపాయలు ఈ డబ్బు తీసుకెళ్లి మన ఇల్లు కొని చూసావరా లక్ష్మి చెంచలవని చేతులు మారుతూ ఇక్కడిక్కడే తిరుగుతుందన్నమాట నాన్న రేపు పారకాల స్వామి రిజిస్ట్రార్ ఆఫీస్కి వస్తాడు బాగా ఆలస్యం చేసి రిజిస్ట్రార్ వెళ్ళిపోయిన తర్వాత రావాలి మర్చిపోకు ఎందుకురా మన రిజిస్ట్రేషన్ అయిపోతుంది వాడి రిజిస్ట్రేషన్ కాకూడదు అంతే కదా నాకు వదిలే టైం పన్నెండు గంటలు అవుతుంది పది గంటలకు వస్తానన్న మనిషి పన్నెండు గంటల వరకు రాకపోతే ఎలాగయ్యా ఇంటి నుండి పదింటికి బయలుదేరారంటే బాబు నాకు డౌట్ అండి దారిలో ఏదైనా యాక్సిడెంట్ అయిందేమో పోలీస్ స్టేషన్ లో ఎంక్వైరీ చేసి అవుతాను మంచి వస్తే అశుభం వలుగుతాం దరిద్రం ఏమండి మీకు ఇది మర్యాదగా ఉందా పొద్దున పది గంటలకు వస్తాను మనిషి సాయంకాలం నాలుగున్నరకు వస్తారా పొద్దు నుంచి మీకోసం తిండి తిప్పలా కూడా పడిగాపులు పండి ఎడుస్తున్నాం ఏం చేయమంటారండి క్యాష్ దొరకడం చాలా ఇబ్బంది అయిందండి అవద్దలు నాకు రెండు కోట్ల ఆస్తికి రిజిస్ట్రేషన్ చెప్పానా పైగా టైం అయిపోతే అక్కడ రిజిస్టర్ ఆఫీసు మూసేస్తారు నాలుగుళ్ళే అయింది ఇంకా అరగంట టైం ఉంది కదా ఉందండి కానీ నా రిజిస్ట్రేషన్ ఇక్కడ కదే వేరే అనంతనగర్ ఆగా రండి రండి మీ లావాదేవీలైనా అయినట్లయినా అయినట్లే మీకు రావాల్సిన పైకే ముట్టింది ఈ కాగితాన్ని మీరు సంతకాలు పెట్టండి వచ్చేసామండి ఇంత ఆలస్యం ఆలస్యం చేశా అండి అంతకాల ఆలస్యంది ఇదిగోనండి మీకు రావాల్సిన డబ్బు ఇదిగో తీసుకోండి మరి రిజిస్ట్రేషన్ కదా ఎందుకైనా మంచిది ఫోన్ చేయండి అలాగే నేను ఫోన్ చేస్తాను హలో రిజిస్టార్ ఆఫీసా నేను పానకాలు మాట్లాడుతున్నాను ఒక్కసారి రిజిస్టార్ గారు మాట్లాడుకున్నానండి రిజిస్టార్ గారా లేరండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదని మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే వరంగల్ వెళ్ళారు రేపు ప్రొద్దుటే వస్తారు ఏమైంది ఏం చెప్పమంటారండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదనుకొని రిజిస్ట్రార్ గారు వరంగల్ వెళ్ళారట మీకు అర్థం లేకపోతే రేపు పెట్టుకుంటాం అయ్యో కుదరదండి ఆయన రాత్రి టమని కానీ సింగపూర్ తిట్టానండి ఒక్క రోజే కదండి ఇంపాసిబుల్ బట్ నో ప్రాబ్లం డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు సంతకం పెట్టేస్తాను ప్యాలెస్ మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తాను నెక్స్ట్ మండే వచ్చినప్పుడు నెక్స్ట్ మండే మాత్రం తప్పకుండా డెఫినెట్లే రేపే ఎల్లుండవు మీరు వస్తాను ప్యాలెస్ హ్యాండ్ ఓవర్ ఎల్లుండి దాకా ఎందుకండి రేపు కూడా మంచి రోజు రేపే వస్తాం రేపే హ్యాండ్ ఓవర్ ఇవి తాళాలు తో సహా యూ డోంట్ వరీ చూడండి మా అబ్బాయి ఇక్కడే ఉన్నాడు మా ఫ్యామిలీ అంతా వచ్చిన తర్వాత ఓ రోజు మీరు మా ఇంటికి కి రావాలి చాలాగానండి తప్పకుండా వస్తాం మరి వెళ్తాం వెళ్ళి వద్దురుగా రండి బాదండి రై సామానం రండి ாங்க லோப்பல கழுத்துல எவரையா நூ நீ నేను నేనెవరిని అడిగే ముందు నువ్వెవరో చెప్పు నేను ఎవరా నేను ఈ బంగ్లా ఓనర్ని నువ్వు ఈ బంగ్లా ఓనర్ వా నీకేమైనా నేను రెండు కోట్లకి ఈ బంగ్లా కొన్నాను ఇవాళ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తున్నాను రెండు కోట్ల కొన్నావా అవును ఈ బంగ్లా నేను అమ్మలేదే నువ్వెవడవాచ్మెన్ ఎడానా నువ్వు పిలిస్తే రాడు ఏపన్నా ఎలా ఒరేయ్ ఈ బంగ్లా కొనలేదు అసలు మీరు ఎవరండి పోరిని దుంప దగ్గ ఆ రోజు ఇల్లు కొన్నప్పుడు నీకు వంద రూపాయలు టిప్పు కూడా ఇచ్చాను కదా పదిహేను సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నారు వాళ్ళకి టిప్పు గిప్పు తీసుకునే అలవాటు లేదు చెరో క్యాఫే తీసుకోమని వంద రూపాయలు ఇచ్చాను మీకేనా పిచ్చ కింద మెంటల్ హాస్పిటల్ చేర్పిస్తా ఏమనుకున్నాం అసలు ఈయన ఎవరో అదే చెప్పాడారా ఈ ఇంటి వాళ్ళ గారు మరి ఆయన ఎవరు హలో పెరుమాల్ గారు నమస్కారం సారీ ఫర్ ది డిలే ఇట్స్ ఓకే అరే పానకాల్ గారా నమస్కారం మీరు ఇక్కడ ఉన్నారు నమస్కారం లాయర్ గారు రెండు గోట్లు పెట్టి నేను ఇల్లు కొని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తే పిచ్చెక్కినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఎవరు ఇతను ఈయన పెరుమాళి గారని సింగపూర్ లో పెద్ద బిజినెస్ మ్యాన్ ఈ ఇంటి ఓనర్ ఈ సంతకం నాదా నాది కాదు ఎవరండి ఉపేంద్ర నాదు మిమ్మల్ని ఎవరో మోసం చేశారు బాగా మోసం చేశారు రేపన్నా వకీల్ గారి కాపీ రెడీ చేయి రండి లోపలికి ఇంకా ఎందుకండి ఇక్కడ వెళ్ళండి ఎవండి ఏమిటండి ఇది పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నాము ఈ గతి పట్టింది పూర్వజన్మలో కాదు ఈ జన్మలోనే ఎవరికో ఏదో అన్యాయం చేసుంటాం ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాం ఎవండి వేరే ఇల్లు చూసుకునే వరకు ఆ ఇంట్లోనే నాలుగు రోజులు ఉండనివ్వమని వాళ్ళని బతుమాలకుందాం పదండి రండి అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య ఫోటో అక్కడ పెడితే బాగుంది కదా బాబు అన్న మాట నిలబెట్టా మీ తాతయ్య ఆత్మకు పరిపూర్ణమైన శాంతిని ప్రసాదించు మీ తాతయ్య నిన్న ఆ లోకం నుంచే అలా ఆశ్చర్యపోతున్నావు నువ్వు ఎవరినైతే మోసం చేసి ఈ ఆస్తి రాయించుకుని ఆయన మరణానికి కారణమయ్యావో ఆ జగన్నాథం గారి భార్య ఎక్కడుంది ఏమిటనే ఆవిడ మరెవరో కాదు మా అమ్మమ్మ మా నాన్న మా అమ్మ మా శ్రేయభిలాషి గురుమూర్తి గారు ఇంతకాలం ఈ విషయం నీ దగ్గర ఎందుకు దాచానో తెలుసా నీ వేలుతో నీ కన్నే పొడిచి నీ ఎత్తుకి పై ఎత్తు వేసి నాటకం వాడి మా ఆస్తి నేను దక్కించుకున్నాను మా అమ్మమ్మకి అప్పగించాను ఇంకెక్కడ ఒక్క క్షణం కూడా నిలబడే అర్హత ని మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు బాబు రవి ఆస్తంతా అమ్మించి భార్య బిడ్డలతో సహా వీధిలో నిలబెట్టావు ఇతం చేసిన పాపానికి వాళ్ళకెందుకు ఆ శిక్ష బాబు మనకు కావలసింది మీ తాతయ్య గారి కష్టార్జితం ఈ బృందావన్ ఇది మనకి చాలు అతని డబ్బా అతనికి ఇచ్చే వద్దమ్మా నాకు ఈ డబ్బు ఆస్తి ఏమవుతుంది ఇదిగో నాకు కూడా ఒక్క గారు ఒక్క కూతురు నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా అమ్మ చాలు ఇదిగో ఇంతకాలం ఈ బృందావనం మా అమ్మమ్మ ఒక్కరికే అనుకున్నాను ఇప్పుడు మా అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చేసింది కాబట్టి బృందావనమిది అందరిది గోవిందుడు అందరి వాడేలే